Jagan స్ట్రాటజీ ఏంటి? మొదటి నుంచి కూడా పార్టీని ఒంటి చేతితో నడుపుతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఒక రకంగా పార్టీ ఒకసారి బంపర్ విక్టరీతో గెలిపించి అధికారంలోకి వచ్చారు, రెండుసార్లు ఓడింది. అయితే రెండు వేల పదకొండు నుంచి ఎన్నికల యుద్ధంలో పాల్గొన్న అనుభవం వైసీపీకి ఉంది. అలాగే జనం నాడి ఏంటో కూడా ఆ పార్టీ పెద్దలకు తెలుసు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం అతి విశ్వాసం కొంప ముంచింది అనే విశ్లేషణలు అయితే ఉన్నాయి. ఈసారి అలాంటి పొరపాట్లు జరగకుండా వైసీపీ పెద్దలు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వైసీపీ అధినేత Jagan ఉన్నప్పుడు ఆయన పార్టీలో జనంలోకి వెళ్ళినప్పుడు లేదంటే ఏదైనా యాజిటేషన్స్ చేసినప్పుడు అప్పుడు మాత్రమే జనం వస్తున్నారు. అది కూడా నెలకో ఓ రోజులకో ఎప్పుడో నెలకోసారో ఎప్పుడెప్పుడో వస్తున్నారు ఆయన జనాల మధ్యలోకి. ఆ సమయంలో జనసందోహం ఖచ్చితంగా వస్తుంది ఆ ప్రాంతాన్ని బట్టి. ఒక రకంగా ఇది వైసీపీలో ఉత్సాహం పెరగడానికి ఒక కారణం అయి ఉండొచ్చు, ప్రత్యర్థులకు ఒక జలక్కివ్వడానికి కూడా ఒక వ్యూహం అయి ఉండొచ్చు. వైసీపీ స్ట్రాంగ్ బేస్ ఉంది వైసీపీకి అని చెప్పే ప్రయత్నం ఇది. ఇలా అప్పుడప్పుడు వస్తేనే ఈ పరిస్థితి ఇలా కనిపిస్తే పూర్తిగా ఫీల్డ్లోకి దిగిపోతే మళ్ళీ ఈ ఈ పరిస్థితి ఉండదు, ఎంత జనం రారు. అప్పుడప్పుడు వస్తే జనం బాగా వస్తారు, అది చూసి ప్రత్యర్థులు షాక్ అవుతారు అనేది. అయితే Jagan జనంలోకి వెళ్ళినప్పుడు జనం పల్స్ ఏంటి అనేది కూడా మెల్లగా అంచనా వేస్తున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి ఆరు నెలలు Jagan బయటికి రాలేదు. ఆ తర్వాత ఆయన మెల్లగా పరామర్శలు, పలకరింపులు మొదలుపెట్టారు. అయితే కూటమి భారీ మెజార్టీ రావడంతో జనాల్లో ఆశలు ఆ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉండడంతో తొందరపడి జనంలోకి వెళ్తే అబాస్ ఫాలో అవుతుందని ఆలోచించి ఆయన తెర వెనుకున్నారు. Jagan ఎక్కడా అని మీడియా రాసినా సరే, సోషల్ మీడియాలో విమర్శలు చేసినా సరే, కూటమి నుంచి భారీ సెటైర్లు పడినా సరే Jagan స్ట్రాటజీ మేరకే ఇదంతా జరుగుతోంది అని చెప్పుకొస్తున్నారు. తాను ఎప్పుడు రావాలో పక్కాగా తెలుసు కాబట్టి Jagan తొందరపడట్లేదు అని చెప్తున్నారు. అంటే వా వాస్తవానికి ఇంకా టైం పట్టొచ్చు, నెలలు పట్టొచ్చు, సంవత్సరాలు పట్టొచ్చు, కానీ ఆయన పూర్తిగా జనాల్లోకి వచ్చే టైం ఇంకా ఆసన్నం అవ్వలేదు అని చెప్పి అదే స్ట్రాటజీలో ఆయన ఉన్నారట. అన్నీ చూసుకొని రెండు వేల ఇరవై ఏడులో జనంలోకి వస్తారు అనేది కొంతమంది చెప్తున్నమాట. భారీ పాదయాత్ర కనుక ఒక్కసారి మొదలు పెడితే రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల ద్వారా ఎక్కడ గ్యాప్ లేకుండా నిరంతరాయంగా కొనసాగించాలి అనేది మూడేళ్లకు సరిపడా సమయం ఇప్పుడు కూటమికి ఇచ్చి ఇప్పుడు కాల్ బయట పెడితే ఖచ్చితంగా జననీరాజనం ఒక రేంజ్లో ఉంటుంది అనే ఒక ఆలోచనతో కూడా ఉన్నారట. ఏది ఏమైనా రెండు వేల ఇరవై ఏడు వరకు వెయిట్ చేయాల్సిందే Jagan బయటికి రావాలంటే, ఇదే ఆయన స్ట్రాటజీ అని చెప్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు.